Kakinada జిల్లా తుని పట్టణంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు శ్రీదేవి సభ్యులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఇన్నర్ వీల్ ఉమెన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. తద్వారా క్లబ్ సభ్యుల సంఖ్య మరింత పెంచేందుకు కృషి చేస్తామని వివరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో జారుడు బల్లలు, తహసీల్దార్ కార్యాలయంలో బల్లలు, మహిళలకు కుట్టు మిషన్లు, నిరుపేద వికలాంగులకి ఆర్థిక సహాయం వంటి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు మానస, రోజా, రజిత, మాధవి, వరలక్ష్మి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము ఐదు ప్రాజెక్టులు చేశామండి చైర్మన్ విజిట్ సందర్భంగా. అందులో పెద్ద ప్రాజెక్ట్స్గా కుట్టు మిషన్లు ఒకటి, కలర్ ప్రింటర్ ఒకటి చేశామండి. డెఫ్ అండ్ డమ్ స్కూల్కి కలర్ ప్రింటర్ ఒకటి, వాళ్ళ భాషలో నేర్చుకోవటానికి వాళ్ళ బీడ్స్ అని చాలా రకాల ఫ్రూట్స్, వెజిటబుల్ కార్డ్స్ అని అడిగారు. అవన్నీ వాళ్ళు అడిగినవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో చాలామంది కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు, అక్కడ బెంచెస్ సరిపోక. అంటే మనకి ముగ్గురు స్పాన్సర్ చేశారు, ఒకటి క్లబ్ తరఫున, మొత్తం నాలుగు బెంచెస్ అయితే అక్కడ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ అంగన్వాడీ స్కూల్లో పిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, కానీ మీ ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున గుర్తుండిపోయేటట్టుగా ఏమైనా ఇవ్వండి మేడం అని అడిగారు. వాళ్ళకి జారుడు బల్ల ఒకటి, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ వెయిట్ చూసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారట. అంటే అస్తమానం ఎక్కడికెక్కడికో హాస్పిటల్స్కి వెళ్ళి చూసుకోవడం అంటే కష్టం కదా అని పిల్లలు దేబెట్టడానికి వచ్చినప్పుడు అక్కడే వెయిట్ చూసుకుంటున్నారు కాబట్టి అలా వేయింగ్ మిషన్ ఒకటి ఇచ్చామండి. అలాగా ఇక్కడ క్లబ్లోనే ముగ్గురికి మిషన్లు ఇవ్వడం జరిగిందండి. అది కాకుండా ఒక అంగవైకల్యంగా ఉన్న ఒక ఆయన వచ్చి వాళ్ళ వెన్నుపూస ఆపరేషన్ చేయించుకోవటానికి సపోర్ట్ చేయండి అన్నారు. అయితే మేము ఆయన మెడిసిన్ నిమిత్తంగా ఒక టూ థౌజండ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈరోజు మా చైర్మన్ విజిట్ సందర్భంగా మేము ఈ ఐదు ప్రాజెక్టులు చేసుకోవడం జరిగిందండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి, నేను భీమవరం నుంచి వచ్చాను. నేను inner wheel club district chairman రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే జూన్ టు మళ్ళీ జూన్ వరకు ఉంటుంది అన్నమాట. ఇది టెన్యూర్. ఈ డిస్ట్రిక్ట్ అంటే కూడా శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు నా క్లబ్స్ అన్నీ కూడా ఈ డిస్ట్రిక్ట్లోకి రావడం జరుగుతుంది. అందులో ఇది centenary year, inner wheel organisation international organisation, ఇది సెంటనరీ ఇయర్. ఎస్పెషల్లీ మా మోటో ఏంటంటే ఫ్రెండ్షిప్ అండ్ సర్వీస్. ఫ్రెండ్షిప్ ఉంటుంది, ప్లస్ సర్వీస్ కూడా ప్రయారిటీ ఇస్తా. ఇంట్లో ఉన్న అందరూ లేడీస్ కూడా ఇది totally run by the women only, women itself. అది లేడీస్ అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన సర్వీస్ చేయడానికి ముందుకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఇయర్ కూడా మాకు ఒక థీమ్ ఉంటుంది. ఇంటర్నేషనల్ లెవెల్లో షైన్ ఏ లైట్ అని చెప్పి ఈ ఇయర్ థీమ్. అట్లాగే అసోసియేషన్ గోల్స్ కూడా ఉంటాయి మాకు. ఇయర్ గోలు ట్రయల్ బ్లేజరు. అది ఏ పేరైనా సరే ప్రస్తుతానికి మటుకు దాని మెయిన్ మోటో ఏంటంటే విద్య, వైద్యం, women empowerment, orphans, old age వాళ్ళకి. ఇట్లాగా ఈ ఇయర్ అయితే ఎన్విరాన్మెంట్ ప్లస్ ఈ టెక్నాలజీ కూడా, దాన్ని కూడా మెయిన్ డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఇయర్ చాలా చాలా వరకు ఇంపార్టెన్స్ ఇస్తాం. ఈ లెర్నింగ్ క్లాసెస్ కానీ, ఇలా ల్యాప్టాప్స్ కానీ అందరికీ కూడా ప్రజ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఈ ఇయర్ వాళ్ళు కూడా తుని క్లబ్.